Praja Pilupu news స్వాగతం. కాకతీయ నగర్ రామాలయంలో లక్ష దీపోత్సవం ఘనంగా కార్తీక మాసం సోమవారం సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలంలో ఉన్న కాకతీయ నగర్ శ్రీ రామాలయం వద్ద సోమవారం లక్ష దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు భారీ సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. శ్రీ మాధవానంద స్వామి ఆశీస్సులతో నిర్వహించిన ఈ లక్ష దీపోత్సవంలో భక్తులు దీపాలను వెలిగించి క్షేమ సమృద్ధులు కోరి ప్రార్థనలు చేశారు. వేలాది దీపాల కాంతులతో ఆలయం స్వర్ణ కాంతులు విరజిమ్ముతూ దగదగల వెలుగులు విరజిమ్మింది. ఆలయ కమిటీ సభ్యులు, వేద పండితులు ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించగా భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. కార్తీక మాసంలో దీపదానం మహాపుణ్యకరమని పండితులు పేర్కొన్నారు.
అగరబత్తులు లేవా?
ఇప్పుడు కాదు, మొత్తం.
చప్పట్లు చిన్నారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అమ్మా, ప్రోగ్రామ్ అయిపోలేదు. దయచేసి చేతులు కట్టుకొని ఎవరు చూడొద్దమ్మా. హాల్లో కూడా దీపాలు ఉన్నాయి ఇంకా. ఇది మనందరి కార్యక్రమము. దయచేసి వెళ్ళి ముట్టియాలమ్మా ప్లీజ్. ఏదో రెండు ముట్టించాం, ఐదు ముట్టించాం కాదు. లక్ష దీపాలు ఉన్నాయి గుడి వెనకాల మరియు హాల్లో కూడా ఉన్నాయి. దయచేసి ముట్టియాలమ్మా. అందరు ఇక్కడ ఉండడం వలన హాల్లో
ఓకే.
పాట రా ఆడియో ఇచ్చారంటే ఇంతకుముందు ఆడియో ఇచ్చారు. ఆ, ఓకే రైట్. దీపారాధన కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్గొనాలి. వెలిగించేవాళ్ళు డాన్స్ ప్రోగ్రామ్ కూచిపూడిలో ఉన్న వాళ్ళు మాత్రం ఉండాలి. స్వామివారికి వెళ్తున్నారు మీరు.
జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా కాకతీయ నగర్ సీతారామచంద్ర స్వామి దేవాలయం రామచంద్రాపురం మండలంలో గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రామచంద్ర స్వామి వారిని ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించుకున్నాం. గత సంవత్సరం జూన్ లోపల భవానీ కోటి పార్థివ పంచముఖ స్ఫటికలింగేశ్వర స్వామిని శ్రీ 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 రంగంపేట పీఠాధిపతులు మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని విశ్వావసునామ సంవత్సరం లోపల లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించాలని స్వామివారి యొక్క అనుజ్ఞ మేరకు ఈరోజు కార్తీక బహుళ త్రయోదశి సోమవారం విశేషమైనటువంటి పుణ్యదినాన్ని సందర్భంగా స్వామివారి ఆజ్ఞానుసారం భగవద్ భక్త జనసందోహం మధ్య ఈ యొక్క లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క ఆలయ అభివృద్ధి కార్యక్రమం లోపల ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులందరూ కూడా ముందుండి ప్రతి ఒక్కరిని కూడా ముందుండి నడిపించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా మా గురువుగారైనటువంటి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహించుకుంటామని ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ స్ఫటికలింగేశ్వర స్వామి యొక్క విశిష్టత ఏంటంటే ఇది పంచముఖ స్ఫటికలింగేశ్వర స్వామి. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా లేని విధంగా ఒకే స్ఫటికం పైన ఐదు ముఖాలతో ఈ యొక్క లింగేశ్వర స్వామిని ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈ యొక్క లింగేశ్వర స్వామికి ప్రతి నెల రెండు నెలలకోసారి మనం మాస శివరాత్రి రోజున గర్భాలయ ప్రవేశము, స్పర్శ దర్శన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈ ఆలయంలో కూడా దసరా ఉత్సవాలు, సీతారామచంద్ర స్వామి యొక్క నవరాత్రి ఉత్సవాలన్నీ కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క ఆలయంలో భగవద్భక్తులందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు జరగబోయే కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని లక్ష దీపోత్సవాన్ని విజయవంతం చేసినందుకు గాను వారందరికీ కూడా మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. శ్రీ మాధవానంద సరస్వతి ఆజ్ఞ మేరకు ఈరోజు మన సీతారామచంద్ర స్వామి దేవాలయంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని కనివీరి ఎరగని విధంగా మన రామచంద్రపురం మండలంలోనే బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాము. కావున దీనికి సహకరించినటువంటి కాలనీ వాసులు, కా- కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా, ఆలయ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా అందరి సహాయ సహకారాలతోటి బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.